రాయల్ ఫార్చ్యూన్ వారి లక్ష్మీ నివాస్ హౌసింగ్ ప్రాజెక్ట్ తేలప్రోలు ఊళ్ళో ఇళ్ల మధ్యలోనే మీకోసం అందిస్తుంది. ఈ ప్రాజెక్ట్ పదకొండు ఎకరాల విస్తీర్ణంలో నూట ముప్పై నాలుగు ప్లాట్లతో నిర్మించబడింది. వంద శాతం హౌసింగ్ ప్రాజెక్ట్ కావడం వలన ఇది నివాసానికి అనుకూలంగా ఉంటుంది. ప్లాట్ సైజెస్ రెండు వందల ఒక్క గజాల నుంచి మొదలవుతుంది. ఈ ప్రాజెక్టుకు ఏపీసీఆర్డీఏ ఆమోదం ఉంది కాబట్టి మీకు ఎటువంటి సందేహం లేకుండా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ చాలా ప్రత్యేకమైంది. ఇది జాతీయ రహదారికి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంది. ఇది రవాణాకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ముఖ్యమైన ప్రదేశాలకు దగ్గరగా ఉండటం దీని ప్రధాన బలం. ఉషారామ ఇంజనీరింగ్ కాలేజీకి ఎదురుగా ఉండటం, విద్యా సంస్థల సమీపంలో ఉండాలన్న వారికి ఇది మంచి అవకాశం. శంకర్ ఐ హాస్పిటల్, పిన్నమనేని సిద్ధార్థ హాస్పిటల్కు చాలా దగ్గరగా ఉండటం అత్యవసర వైద్య సేవలకు హామీ ఇస్తుంది. విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయానికి పది నిమిషాల డ్రైవ్ మాత్రమే. ప్రయాణికులకు ఇది ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఇటు హెచ్సిఎల్ మేధా టవర్స్, అటు హనుమాన్ జంక్షన్, మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ లాంటి ప్రధాన వాణిజ్య మరియు వ్యాపార కేంద్రాలకు చేరువలో ఉంది. వెస్ట్ బైపాస్ మరియు ఓఆర్ఆర్కి ఐదు నిమిషాల దూరంలో ఉండడం వలన నగరం లోపలికి మరియు బయటికి ప్రయాణం చాలా సులభం. ప్రత్యేక సౌకర్యాలు ఏమున్నాయో చూద్దాం. ఈ ప్రాజెక్ట్ కేవలం ప్లాట్లు మాత్రమే కాకుండా చాలా ఎమినిటీస్ అందిస్తుంది. ఇవి మీ జీవన నాణ్యతను పెంచుతాయి. క్లబ్ హౌస్ మరియు స్విమ్మింగ్ పూల్ లాంటి సౌకర్యాలతో మీ విరామ సమయాన్ని ఆనందంగా గడపవచ్చు. షటిల్ కోర్ట్ క్రీడాభిమానులకు ఒక మంచి వేదిక. ప్రాజెక్ట్లో అద్భుతమైన పార్క్ మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తుంది. ప్రతి ప్లాట్కు tap connection, avenue plantation, forty మరియు థర్టీ ఫీట్ సీసీ రోడ్లు, overhead tank, twenty four by seven security వంటి మౌలిక సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ మీ పెట్టుబడికి పూర్తి భద్రత మరియు అద్భుతమైన వృద్ధి అవకాశాలను అందిస్తుంది. ఇటువంటి అద్భుతమైన లొకేషన్, సౌకర్యాలు మరియు నమ్మకమైన ప్రాజెక్ట్ చాలా అరుదుగా లభిస్తుంది. ఈ అవకాశం గురించి మరింత సమాచారం తెలుసుకోవటానికి దయచేసి మమ్మల్ని సంప్రదించండి. రండి, మీ పెట్టుబడికి ఒక పటిష్టమైన పునాది వేద్దాం.